122వ కీర్తన 6, 7 వాక్యాలు చదువుదాం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. చాలు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దేవుడు యెరూషలేము దేశమును గురించి చక్కటి మాటలు ఇక్కడ రాయించి ఉంచాడు. యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారు. యెరూషలేములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన స్థలము. అందుకే దానిని ప్రేమించువారు వర్ధిల్లుతారు. యెరూషలేము యొక్క క్షేమము కోసము ప్రార్థన చేసేవారు కూడా దీవించబడతారు. ఎందుకని? యెరూషలేముకు క్షేమము కలుగునుగాకని కింద రాయించాడు దేవుడు. అంటే ఆ యెరూషలేము యొక్క స్థితి ఎప్పుడు శత్రువు కన్ను ఆ దేశం మీద ఉంటుంది. యెరూషలేము చిన్న దేశమే, దాంట్లో జనాభా 96 లక్షల జనాభా, కోటికి తక్కువే. మన యొక్క హైదరాబాదు జనాభా, తెలంగాణ రాష్ట్ర జనాభా 4 కోట్లు. యెరూషలేములో సైనికుల యొక్క జనాభా 1 లక్ష. ఈ మధ్య కాలంలో యెరూషలేముకు ఇరానుకు యుద్ధము జరిగింది. నిన్ననో ఈరోజో ఎప్పుడో తెలియదు, యుద్ధం ఆగిపోయిందనే వార్త యూట్యూబ్లో విన్నాం. అయితే ఇరాను దేశము యొక్క సైనికులు ఎంతమందో తెలుసా? 10 లక్షల మంది.
వీరేమో 1,00,000 మంది. అయినను ఇస్రాయేల్ దేశం మీద ఇరాన్ యుద్ధం చేయలేక ఓడిపోయింది. అంతకుముందు అమెరికా మీద ఇరాన్ దేశం యుద్ధం చేసి గెలిచింది. యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారు. యెరూషలేము క్షేమము కోసము ప్రార్థన చేయువారు ఉందా మాట? క్షేమము కొరకు ప్రార్థన చేసేయాలి. ఒక క్రైస్తవులుగా దేవుడు ఈ వాక్యము ద్వారాగా మనకు బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. యెరూషలేము యొక్క క్షేమము కోసము ప్రార్థన చేయాలి, దాన్ని ప్రేమించాలి. వారు చక్కగా వర్ధిల్లుతారు. యెరూషలేము యొక్క దేశము చుట్టూ పర్వతాలుంటవి. అందుకే శత్రు సైన్యము దండెత్తి వచ్చినా గెలవలేక ఓడిపోతూ ఉంటారు. ఆ పర్వతాల చుట్టూ ఆ యొక్క యెరూషలేము మిలిటరీ వారే కావచ్చు, నావీ దళమే కావచ్చు, త్రివిధ దళాల వారు ఉండొచ్చు. వారందరూ శత్రువుని ఎమ్మటే పసిగట్టేస్తారు. ఎత్తు మీద ఉన్నోడు కింద ఉన్నోళ్ళను ఈజీగా కనిపెట్టేస్తాడు. కింద ఉన్నోడు పైన ఉన్నోళ్ళు చూడలేరు. అందుకనే యెరూషలేము మీదికి ఎన్ని దేశాలు దండెత్తి వచ్చినా, ఎన్ని సంవత్సరాల నుండి శత్రు దేశాలు గెలవాలని చూస్తున్నా గెలవలేకపోతూ ఉన్నారు. దేవుడు వాగ్దానము చేసిన దేశం అది. దేవుడు ప్రేమించి అక్కడ జన్మించిన దేశము గనుక ఇప్పటికీ ఎప్పటికి కూడా యెరూషలేము మీద గెలవలేరు. వార్తల్లో చెబుతూ ఉన్నారు. మనకు సెల్ ఫోన్ కనిపెట్టింది వాళ్ళేనట. ఏదో యాక్సిన్ మందు కనిపెట్టింది యూదులు. యెరూషలేము యూదులు కనిపెట్టారు. యూదులలో నుండే మనకు రక్షణ వచ్చి ఉన్నది. రక్షణ యూదులలో నుండే ప్రారంభమై ఉన్నది. గనుక మన దయనీయమైన ఆత్మీయ యాత్రలో రోజుకొకసారి అయినా యెరూషలేము క్షేమము కోసము ప్రార్థన చేయాలి. చూద్దాం, 25వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం.
యెహోవాయందు 125. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యూదులు దేవుని యందు నమ్మిక ఉంచారు గనుక వారు ఎన్ని దేశాలు దండెత్తి వచ్చినా, ఎన్ని రోజులు యుద్ధము జరిగినా, అంతకుముందు యూక్రెయిన్తో యుద్ధం జరిగింది. యెరూషలేముకు, గాజాకు, యూక్రెయిన్కు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో చాలామంది చనిపోయారు. ఆస్తి నష్టము బహుగా జరిగి ఉన్నది. కానీ యెరూషలేములో యూదులు దేవుని యందు నమ్మిక ఉంచారు. హల్లెలూయా. కనుక వారు ఎంతమంది శత్రువులు దండెత్తి వచ్చిన వారు కదలక సీయోను కొండవలే ఉంటూ ఉన్నారు. మన జీవితంలో కూడా ప్రతికూల పరిస్థితుల్లోనే నువ్వు దేవుని యందు నమ్మికుంచాలి. అన్నీ బాగున్నప్పుడు దేవుని యందు నమ్మికుంచుట అదేమి గొప్ప విషయము కాదు. కానీ ప్రతికూల పరిస్థితుల్లో నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి ఈ ప్రతికూల పరిస్థితుల నుండి దేవుడు నన్ను బయటికి తీసుకొస్తాడు, ఈ గడ్డు పరిస్థితుల నుండి దేవుడు నన్ను గట్టెక్కిస్తాడు, ఈ భయంకరమైన శ్రమలో దేవుడు నాకు సహాయము చేస్తాడని నువ్వు నమ్మిక ఉంచినట్లయితే శ్రమ నిన్ను కదిలించలేదు, పరిస్థితి నిన్ను పడగొట్టలేదు. నీకొచ్చిన కష్టములో నువ్వు కనుమరుగైపోవు. ఎందుకు? యెహోవా యందు నమ్మిక ఉంచావు గనక కదలక సీయోను కొండవలే ఉంటావు. యెరూషలేము చుట్టూ ఏమున్నాయి? పర్వతములున్నవి. ఆ పర్వతాలే ఆ యెరూషలేముకు ఒక ప్రాకారాలుగా దేవుడు నిర్మించి ఉన్నాడు. ఆ పర్వతాలు ఎలాగున్నాయంటే యెరూషలేము దేశానికి ప్రాకారాల్లాగున్నవి. ఆ ప్రాకారాలు ఎక్కి వాడు దిగి రావాలి. ఈ లోపల వాడు కథమే, ఆ శత్రువు ఎవడొచ్చినా. దేవుడు అట్టి భద్రతను యెరూషలేముకి ఇచ్చాడు. అందుకనే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు నేను కూడా అట్టి నమ్మిక కలిగి ఉన్నట్లయితే అట్టి భద్రత, అట్టి కాపుదల, అట్టి క్షేమాన్ని దేవుడు మనకిస్తాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక యెహోవా యందు నమ్మిక ఉంచిన వారు ఎన్నడూ కదిలించబడరు. కదిలించబడటమే గాక మనం ఎలాగుంటామంటే, ఒక చెట్టుకు ఏరుంటుంది, కుగుటి వేరు. అది తెగితేనే ఆ చెట్టు పడుతుంది. నువ్వు పక్కన ఎన్ని ఏర్లు కొట్టినా ఆ చెట్టు పడిపోదు. ఆ కుగుటి వేరుని కొట్టినప్పుడు ఆ చెట్టు పడిపోతుంది, ఈజీగా పడిపోతుంది. అలాగనే మనల్ని కూడా సీయోను కొండవలే దేవుడు స్థాపిస్తాడు. కుగుటి వేరులాగా ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. అప్పుడు మనల్ని ఎవ్వరు పడగొట్టలేరు. ఎన్నో పోరాటాలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తవి, ఎన్నో శ్రమలు వస్తవి, ఎన్నో ఇబ్బందులు వస్తవి, ఎన్నో ఇరుకులు వస్తవి, ఎన్నో రకాలుగా ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా వస్తుంది. అయినను నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే, ఇద్దరు బిచ్చగాళ్ళల్లో ఒక భిక్షగాడు ఆశీర్వదించబడ్డాడుగా పిఠాపురం దొర ఇంటి దగ్గర కూర్చొని. అలాగ దీవిస్తాడు దేవుడు నిన్ను నన్ను. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ శ్రమ కంటే గొప్పోడు దేవుడు, నీ కష్టము కంటే ఘనుడు దేవుడు, నీ భారాన్ని తొలగించగలిగిన సామర్థ్యము కలిగిన వాడు యేసయ్య. మనం ఏమైనా చేయగలుగుతాం, కానీ మనస్ఫూర్తిగా దేవునితో మాట్లాడలేం. అక్కడే మన కార్యాలు ఆగిపోతూ ఉన్నవి, అక్కడే మన పని వెనకబడిపోతూ ఉంది, అక్కడే మనం అడిగింది అందుకోలేక పొందుకోలేకపోతూ ఉన్నాం. ఏదైనా పని చేయాలనుకో, దాని మీద మనస్సు పెట్టి పని చేస్తాం. ఏదైనా కార్యం చేయాలనుకో, దాని మీద చాలా శ్రద్ధగా చూపుతో మనం ఆ కార్యం జరిగిస్తూ ఉంటాం. అదే గనుక నువ్వు ప్రార్థనలో చేయగలిగితే నీ ప్రార్థనకు వెనువెంటనే జవాబిస్తాడు దేవుడు. నీ ప్రార్థనను దేవుడు దాటిపోడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ బునాద్ ద్వారాగా నేను నేర్చుకున్న పాఠం అదే. ఆ బునాద్ చేయబట్టి సరిగా ప్రార్థన చేయలే, మనస్ఫూర్తిగా ఆయనతో మాట్లాడలే.
నిజం, మంచి పాఠాన్ని నేర్పిండు. నాకు అది చాలా బాధేసింది. ఎందుకు పెట్టుకుంటే దీన్ని, యాడికి పోతుంది అది? అనా వాడన్నా తినేదా, ఎతకపోయేదా? ఎన్ని రోజుల్లోనూ ఉండేదే. అటు ఆ పనిగాక ఆ పని ఎట్టయితుందని ఒక ఆందోళన, ఒక చింత, ఏమైపోద్దు అని దేవుడి దగ్గర ప్రార్థించలేకపోయాను. అయ్యా నువ్వు చూసుకో అనుకుంటూ వెళ్ళిపోవడం. అయ్యా సంఘ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, వాళ్ళు ఎక్కడుర్రో నీ కనుదృష్టి ఉంచు. నేనైతే ఏకాగ్రతతోటి ఆయనతో మాట్లాడలే, అది గట్టేంత వరకు. అందుకనే మన యొక్క ఆత్మీయ యాత్రలో మనస్ఫూర్తిగా ఆయనతో మాట్లాడాలి, మనసారా మాట్లాడేయాలి. ఆయన యందు నమ్మికుంచి మనం ప్రార్థనలో కూర్చోగానే అయ్యో ఈ పని చేయలేదు కదా, ఈ పని ఆగిపోయింది కదా అని ఆ ప్రార్థనలో ఆ పని గుర్తొస్తుంది. ప్రార్థన ఆపేస్తాం, ఆ పని మీద పడతాం. అలాగ మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. ఆ పని ప్రార్థన అయిపోయిన తర్వాత చూసుకుంటానని నీకున్న పని ఏదైనా, నీకున్న సమస్య ఏదైనా, నీకున్న కష్టం ఏదైనా దాన్ని వదిలేసేయి. ప్రార్థించేంతసేపు దాన్ని పక్కన పెట్టేసి మర్చిపో. ప్రార్థన చేసిన తర్వాత చూసుకో. అప్పుడు నీ ప్రార్థనకు దేవుడు కార్యాలు జరిగించటము ప్రారంభిస్తాడు. మనము ప్రయాణం చేయాలనుకో, మనకు తెలిసిన తిరుపతే కానీ వైజాగే కానీ సీటు దొరకకపోయినా నిలబడిపోతాం. బస్సు మిస్ అయినా మరో బస్సును వెతుక్కొని పోతాం. ప్రార్థన అనేసరికే ఏముందిలే, ఈసారి చేయకుంటే మాయలే, పండుకుంటే అప్పుడు చేస్తా. అలా బండేస్తాం, పొద్దున్నే లేస్తాం ప్రార్థన చేయాలంటే. తర్వాత టైం కుదిరినప్పుడు చేద్దాం. అయిపోయా, ఓ పగలైపోయింది, ఓ రాత్రి అయిపోయింది. నువ్వు ఏదైనా పెండింగ్లో ఉంచు, కానీ నీ అనుదిన ప్రార్థన మాత్రం పెండింగ్ ఉండకూడదు. ఒక పూట భోజనం బంద్ చేయి, ఏం కాదు, ప్రార్థన మాత్రం బంద్ చేయొద్దు. ఓ క్రైస్తవుడు ప్రార్థన ఎప్పుడైతే మానుకుంటాడో ఓడిపోతాడు. ప్రభును స్తుతించటం ఆపేస్తాడో సిగ్గుపడతాడు. దేవుని సహాయాన్ని ఎప్పుడైతే అడగటం బంద్ చేస్తాడో ఆర్థికంగా సమస్యలు వచ్చేస్తాయి. నన్ను ఆశీర్వదించంటే ఆయన ఆశీర్వదించే దేవుడు. నువ్వు స్తుతిస్తే నీ తలెత్తే దేవుడు, ప్రార్థిస్తే నీ కార్యాలను వెనువెంట చేసి పెట్టే దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం ఇక్కడ ఆరాధన చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది గుర్తుందా ఎవరికన్నా? ఇందులోకి వచ్చి అమ్మగారు మీకేమైనా గుర్తుందా అమ్మా? సంవత్సరం అయిపోయిందా? 2 సంవత్సరాలు కదా అయ్యా. స్తోత్రం, ప్రైజ్ the lord. 2 సంవత్సరాలు మనం ఇందులో ప్రార్థన చేయబట్టి దీన్ని ఎప్పుడు స్టార్ట్ చేశాం తెలుసా? పిల్లర్లతో కాదు, హల్లెలూయా, పిల్లర్లతో కాదు నేను చెప్పేది. దీన్ని డోర్లు, కిటికీలు, గోడలు పెట్టుట ఎప్పుడో తెలుసా? మే నెల 2023లో స్టార్ట్ చేశాం. మరలా స్తోత్రం 23 నేను ఇప్పుడు అన్నది నాకు మర్చిలేదు. స్తోత్రం. అప్పుడు స్టార్ట్ చేశాం 22 అనుకుంటా నాకు తెలిసి, 22, సారీ, మే 22లో స్టార్ట్ చేశాం గోడలు పెట్టడం. మే నెల 23లో కల్లా స్లాబ్ అయిపోయింది. జూన్లోనో ఆగస్టులో స్లాబ్ అయిపోయింది. ఒక సంవత్సరములోనే దేవుడు దీన్ని కట్టించాడు, గోడలు, స్లాబు. ఇది అంత స్పీడ్గా కట్టబడటానికి కారణం ఏంటంటే, అంతకుముందు గడిచిన సంవత్సరాలు ఉన్నవి కదా, ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా మాట్లాడేవాళ్ళం, ఏకాగ్రతతో. అయ్యా మాకు మందిరం కట్టబడాలి, మందిరం కట్టబడాలి.
యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాము, మందిరం పనే చేశాను. నేను అప్పుడు దేవుణ్ణి ఏమడిగేవాడిని తెలుసా? కరోనా వచ్చినప్పుడు, అయ్యా నేను బ్రతికుండగా నీ మందిరంలో ఒక్క ఆరాధనన్న చూడాలయ్యా. ఆ బెడ్ మీద పండుకొని పిల్లర్లు వేసి ఉన్నవి, అయ్యా మందిరం కట్టబడాలి, ఒక్క ఆరాధన చూస్తే చాలు నేను నీ దగ్గరకు వస్తా, నీ చిత్తం అయితే ఒక్క ఆరాధన నీ మందిరంలో నేను చూడాలి అని అడిగాను బెడ్ మీద కూర్చొని. అదైపోయిన తర్వాతకి 2022 మే 29వ తారీఖు, అదే మే 1 తారీఖు కరోనా 21లో, 22లో బైక్ యాక్సిడెంట్. అప్పుడు కూడా నేను అడిగాను, మందిరం పని ఇంకా కాలేదు, నాకు మరలా మరణం నాతోటే కాపురం చేస్తుంది, ఏంటిది ప్రభువా, ఒక్క ఆరాధన చూడాలని అడిగానుగా, నాకు అవకాశం ఇస్తలేవు కదా అని మనసారా ఆయనను అడిగాను. ఇప్పుడు 2 సంవత్సరాలు ఇందులో ఉండి ఆరాధన చేయటానికి దేవుడు కృపనిచ్చాడు. మనం ఆయన మీద నమ్మికుంచాలి. కదలం మనం. మరణమే నిన్ను మింగినా, నువ్వు మరణపు ఒడిలో నువ్వు కూర్చున్నా, మృత్యువుతో నువ్వు అడుగులు వేస్తున్న కొన్ని రోజులు అది నిన్నేమీ చేయలేదు. నువ్వు యెహోవా యందు నమ్మిక ఉంచావు గనుక కదలక సీయోను కొండవలే ఉంటావు. ప్రియులారా, దేవుడు సంవత్సరం వల్లనే కట్టించాడు. ప్రార్థన చేస్తే దేవుడు పరిశుద్ధుల హృదయాలను తెరిచి ధారాళమైన సహాయాన్ని అందించి కట్టించాడు. అందులో దినకరణ కూడా వస్తాడు, మీ అమ్మగారు కూడా వస్తుంది, నేనైతే రాను. ఆమె మహిళా సంఘం, ఆయన పింఛని. కొంతమంది మంచి మనసుతోటి మందిరానికి సహకరించిన బిడ్డలు వాళ్ళందరూ పరిశుద్ధుల గుంపులోకి వస్తారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక కదలక మనము సీయోను కొండవలే ఉండాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి. అప్పుడు యెరూషలేము చుట్టూ పర్వతాలు ఎలాగున్నాయో నీ చుట్టూ, నీ కుటుంబము చుట్టూ, నీ పిల్లల చుట్టూ దేవుని యొక్క ప్రాకారాలు కట్టబడతవి. అందుకనే అది చిన్న దేశం, కోటి ప్రజలు కూడా ఉండరు అక్కడ. కోటికి 4 లక్షలు తక్కువే. ఎవ్వరు పోయి గెలవలేక ఓడిపోయి ఎనుదిరుగుతూ ఉన్నారు. అంటే నీ కోసము నా కోసము యేసయ్య రక్తము కార్చాడు, ప్రాణం పెట్టాడు, బలి అయ్యాడు. నీవు చేయవలసిన ఆ బలి అర్పణ ఆయన బలి అర్పణ చేశాడు. అంత త్యాగం చేసిన దేవుడు నిన్ను కష్టాలలో విడిచిపెడతాడా?
రోగముతో విడిచిపెడతాడా? దరిద్రతలో విడిచిపెడతాడా? అనాథగా విడిచిపెడతాడా? ఆయన ఎన్నడూ నిన్ను విడిచిపెట్టాడు. ఆయన ఎన్నడూ నిన్ను మరిచిపోడు. ఆయన విడిచిపెట్టాడనే పరిస్థితి నీకు అనిపిస్తుందంటే, నాకు తెలిసిన బండ గుర్తు ఏదైనా ఉందంటే నేనే ఆయనకు దూరం అయ్యాను, ఆయన నాకు దూరం కాలే. ఆ పరిస్థితి అలాగా నన్ను అనిపిస్తుంది కానీ ఆయన నాకు దూరం కాలే, నేనే ఆయనకు దూరం అయ్యాను. హల్లెలూయా. ఆయనతో నీవు, నీతో ఆయన ఉంటే ప్రతి అడుగులో నీకు జయమునే ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యెరూషలేము క్షేమము కోసం ప్రార్థన చేయాలి. దానిని ప్రేమించే వారు వర్ధిల్లుతారు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టుగా దేవుడు తన సేరూబులను కేరూబులను కాపాడే దూతలను తోడుగా ఉంచి ఆయన మనల్ని కాపాడుతాడు. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు, కదలక నువ్వు సీయోను కొండవలే వర్ధిల్లుతవు. సీయోను కొండ, సీయోను అంటే సంఘమే. హల్లెలూయా. కొండలాగా నిన్ను నా దేవుడు ఉంచుతాడు, కొండలాగా నిన్ను స్థిరపరుస్తాడు. కొండను ఎవరైనా ఢీ కొట్టగలరా? కొండను ఎవరైనా తొలగించగలరా? కొండను ఎవరైనా పడగొట్టగలరా? దాన్ని ఎక్కుదామని పోయినోడే కింద పడి కాలంలో కనుమరుగైపోతారు. నా దేవుడు అలాగుంచుతాడు నువ్వు ఆయన యందు నమ్మికుంచితే. కనుక ప్రార్థన విషయంలో రాజీ పడొద్దు. నువ్వు మూలుగుతానన్న ప్రార్థన చేయి. మంచం మీద నీకు జ్వరం వచ్చిందా, రోగం వచ్చిందా, నీరసం వచ్చిందా, మంచం మీద మూలుగుతో కూడా అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నా పిల్లల్ని జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నా స్థితిని జ్ఞాపకము చేసుకో, చాలు. నువ్వు బెడ్ మీద బండి ప్రార్థన చేసిన దేవుడు అంటాడు. ఆరోగ్యంగా ఉండి బెడ్ మీద ప్రార్థన చేస్తా కుదరదు. హల్లెలూయా. ఆరోగ్యంగా ఉండి బెడ్ మీద ఉండి అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకుంటే సిగ్గుపడతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు నిన్ను సీయోను కొండవలే స్థిరపరచబోతూ ఉన్నాడు. సీయోను కొండవలే కదలనీయక నిన్ను నాటబోతూ ఉన్నాడు.
యెరూషలేముకు వేసిన, దేశానికి వేసిన ప్రాకారాలు నీకు వేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాపాడే దూతలను ఆయన తోడుంచుతాడు. పరలోకము నుండి వర్తమానం తెచ్చే దూతలతో నీకు పరిచర్య చేయిస్తాడు. శుభవార్తను ప్రకటించే దూతలను పంపించి నీకు శుభవార్తను ప్రకటిస్తాడు. అటువంటి గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావు. ఏ విషయములో నిరాశ చెందొద్దు, ఏ విషయములో కలత పడొద్దు, ఏ విషయములో జడియనే వద్దు, ఏ విషయములో బెదరనే వద్దు. నిన్ను ఏదైతే నిన్ను భయపెడుతుందో దానితో నువ్వు మాట్లాడు. రోగము నిన్ను భయపెడుతుందా? రోగమా, నా యేసు నామములో నువ్వు నన్నేం చేయలేవు అని చెప్పేసి. దరిద్రము నిన్ను ఏలుబడి చేస్తుందా? ఓ దరిద్రమా, యేసు నామములో నన్ను నువ్వు పరిపాలించలేవు. అసమాధానమా, కృంగుబాట, నిరాశ, నిస్పృహ, దాంతో నువ్వు మాట్లాడు. నా యేసు నామము కిందికి మిమ్మలను తీసుకొస్తున్నాను అని ప్రార్థన చేయి. అది నిన్ను చూసి సిగ్గుపడుతుంది, అది నిన్ను చూసి తల వంచుతుంది, అది నిన్ను చూసి పారిపోద్ది. అప్పుడు దేవుని కృప నిన్ను ఆవరిస్తుంది. దేవుని దయ ప్రతిదినము కరుణ కటాక్షములతో దయా కిరీటముగా అలంకరించబడుతుంది ప్రియులారా. అందుకనే ఈనాటికి యూదులకు ఒక ధైర్యం. ఏందా ధైర్యం? దేవుడు మాకు తోడున్నాడు. యెరూషలేము ప్రజలకు ఒక వాగ్దానం ఉంది. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, మాట తప్పని వాడు, నరుడు కాదు, మానవుడు కాదు, ఆయన సత్యదేవుడు. ఏ స్థితిలోనైనా ఆయన మమ్ములను బయటికి తీసుకొచ్చి కాపాడగలిగే దేవుడని యెరూషలేములో ఉన్న ప్రజలకు ఆ నిరీక్షణ ఉంటుంది ప్రియులారా. నువ్వు నీటిలో మునిగిపోతున్న, అప్పుల్లో కూర్చుకపోతున్న, రోగముతో మరణముతో సావాసము చేస్తున్నా, నన్ను పిలిచిన దేవుడు నన్ను చెయ్యి విడిచిపెట్టడని నమ్మిక ఉంచు. నీకు దేవుని కృప నిండుగా దొరుకుద్ది. ఆమేన్, హల్లెలూయా. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ప్రార్థించు, ప్రభుతో మాట్లాడు, ప్రార్థించు, నీ సమస్యతో మాట్లాడు, ప్రార్థించు, నీ సమస్యను గద్దించు, ప్రార్థించు, నీ సమస్యను ఆజ్ఞాపించు యేసు నామములో. అంతే. ఏ ఆధారము లేనప్పుడు దేవుడు మాకు స్థలం ఇస్తాడని మేము నమ్మాం, ఇచ్చాడు. మందిరం కట్టిస్తాడని నమ్మాం, కట్టాడు, కట్టించుకున్నాడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ అందరినీ నేను అడిగేది ఒకటే, నేను పోయిన తర్వాత నాకంటే రెండంతలు మంచోడు రావాలి ఇక్కడికని ప్రార్థన చేయరు. దేవుని పని ఆగిపోకూడదు, దేవుని సేవ ఆగిపోకూడదు. నాకంటే డబల్ మంచి గుణం ఉన్నోడు, నాకంటే రెట్టింపు కష్టపడుతాడు, నాకంటే దేవుని కంటే సారీ నాకంటే దేవుని సేవ కోసము వెనకాడకుండా ముందుకు నడిసే ఒక మంచి కాపరి ఇక్కడికి నా తదనంతరము రావాలని ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థన వింటాడు, మంచి సేవకుని నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు నమ్మికుంచండి, యెరూషలేము క్షేమము కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్ములను దీవిస్తాడు. ప్రేమించండి. మూడోదిగా యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లెదరు. కనుక దేవుడి మాటలు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్.